WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ సార్ ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ట్వంటీ ఫోర్త్ డేట్లో పుట్టిన వాళ్ళకి, అంటే ఎనీ మంత్ ఎనీ ఇయర్ తెలియకపోయినా just date of birth twenty fourth పుట్టామని తెలిసినప్పటికీ కూడా ఆ డేటులో పుట్టితే జనరల్గా వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, వాళ్ళ సక్సెస్ ఎలా ఉంటుంది, ఫినాన్షియల్గా ఎలా ఉంటుంది, ఒకవేళ బాగాలేదు అనుకుంటే ట్వంటీ ఫోర్త్ పుట్టిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి యాజ్ numerology ప్రకారం సార్?
ఓ ఉమ్, ఉమ్. అమ్మా, ట్వంటీ ఫోర్ అనేది చాలా చాలా పవర్ఫుల్ నంబర్. సో ఈ టూ చంద్ర ప్రభావం వల్ల మల్టీ టాలెంటెడ్, చాలా కామ్గా ఉంటారు. కొట్లాట్లు కోరుకోరు. డబ్బు ఎప్పుడు లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది.
అవును సార్.
అలజడి, టెన్షన్, కోపం, అగ్రెసివ్ నేచర్ దగ్గర డబ్బులు రాదు. డిప్రెషన్లో కూడా రాదు. అందువల్ల డిప్రెషన్. టూ అంటే కామ్, ప్లెజెంట్, స్మైల్తో ఉంటాడు, అందరినీ మన అనుకుంటాడు. ఫోర్ అంటే కుబేర సంఖ్య. సో డబ్బులు చేరాలి. ఈ టూ ప్లస్ ఫోర్ ఇస్తే సిక్స్. సిక్స్ అంటే శుక్రుడు. శుక్రుడు ఎలా ఉంటాడంటే వీళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ నుంచి బిహేవియర్ స్పెషల్గా ఉంటారు. సో వీళ్ళు వంద మందిలో ఉన్న ఆ స్పెషల్గా ఉన్న అమ్మాయి ట్వంటీ ఫోర్న పుట్టుండొచ్చు. ఎందుకంటే వీళ్ళు అంటే వేరే వాళ్ళని అట్రాక్ట్ చేయాలని కాదు, they they are very good in dressing themself, presenting themself with a unique style. So అబ్బాయి షర్ట్ ప్యాంట్ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటారు. సో వీళ్ళు కాస్మెటిక్ రంగంలో బాగా రాణిస్తారు. అంటే లిప్స్టిక్స్, నెయిల్ పాలిష్ సేల్స్లో, అంటే అందం సంబంధించిన ప్రోడక్ట్స్ ఏది సేల్ చేసినా ఈ ట్వంటీ ఫోర్ తిరిగి ఉండదు. They are very good in share business, real estate, construction. So ఈ సిక్స్ అనేది, టూ ప్లస్ ఫోర్ సిక్స్ అనేది శుక్రుడి దీవెనల వల్ల వీళ్ళు సకల సుఖాలు పొందడానికి, అంటే ఫుడ్, ట్రావెల్, ఎంజాయ్మెంట్. ఇప్పుడు ట్వంటీ ఫోర్ పుట్టిన అబ్బాయి మన దగ్గర ఉన్నాడు, వాడి దగ్గర రెండు వేలే ఉంది. మనం వాడిని పార్టీకి పిలిచాం, ఏ మనం ముగ్గురం పోయి దావా చేసుకుందాం. వాడు జంకడు, రెండు వేలు అయిపోతే అయిపోని, ఈరోజు ఎంజాయ్ చేద్దాం, రేపు సంగతి రేపు. సో ట్వంటీ ఫోర్ వాళ్ళు ఏం చేస్తారు, ప్రతిరోజు పండగలాగా బిహేవ్ చేస్తారు. ఫ్రెండ్స్కి అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు. డబ్బులు ఇలా పట్టుకోవాలని చూడరు వీళ్ళు, ఖర్చు పెట్టి ఖర్చు పెడుతుంటారు. మళ్ళీ ఈవినింగ్ కల్లా దేవుడు ఏం చేస్తాడు, మళ్ళీ వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. సో నేను చూసి చాలామంది ట్వంటీ ఫోర్ పుట్టిన వాళ్ళు షేర్ బిజినెస్లో కోట్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. జీరోలో పుట్టిన ఈ శుక్రుడి దీవెనల వల్ల చాలా బాగా రైజ్ అవుతారు. వీళ్ళకి ఫ్రైడే చాలా బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ఏ పనులు చేసినా శుక్రవారం చేస్తే వీళ్ళకి తిరుగుండదు. వీళ్ళకి లక్ష్మీదేవి అండ్ శుక్రుడు ఇద్దరు దీవిస్తారు వీళ్ళని. సో కొన్ని పేర్లమ్మా, హీరో నాని ట్వంటీ ఫోర్త్న పుట్టాడు, జయలలిత గారు. సో ఆమె చెప్పులు కూడా వంద జతలు, కమ్మలు వంద జతలు. అంటే ఆమె వాళ్ళు ఏమంటే they are very very selective. నచ్చింది అనుకోండి అమ్మ, రోజు అది వేసుకోలేం కదా, అదే కా సెట్ని వంద రకాలు తీసుకుంటారు. చెప్పులు బ్లాక్ అవే వంద రకాలు. They are very very unique people in selecting dresses or any other materials. So కృణాల్ పాండ్యా, కేటీఆర్ గారు twenty fourth, Rama Jogayya Sastry, Sachin Tendulkar, Gautam Adani, so కోటీశ్వరుడు అదానీ గ్రూప్, మురళీమోహన్ గారు, విజయ్ ఆంటోనీ ట్వంటీ ఫోర్.
అవును సార్.
సో ఈ ట్వంటీ ఫోర్లో పుట్టి పేరు కానీ త్రీ లెటర్స్లో ఉంటే, like Jai, like Sai, like Uma, like Dev, పేరేమో పెద్దది ఉంటుంది, దేవ్ అంటారు. సో ట్వంటీ ఫోర్లో పుట్టి పేరులో మూడు అక్షరాలు ఉంటే వచ్చిన డబ్బులంతా వెళ్ళిపోతాయి, ఆరోగ్యం పోతుంది. వీడు మూడు రోజులు దేవుడు, వీడు మూడు రోజులు రాక్షసుడు అని చెప్పుకుంటారు. ఇతనే మంచోడు, ఇతనే చెడ్డోడు. సో వీళ్ళు ఎక్కువ blue colour and green colour వేసుకోవాలి, ధరించాలి. పింక్, పర్పుల్, వైలెట్ అవాయిడ్ చేయాలి. సో వీళ్ళకి ఎమిరాల్డ్ వేసుకుంటే పచ్చ, జాతి పచ్చ అనొచ్చు, పచ్చ అనొచ్చు. సో గ్రీన్ కలర్లో ఉంటుంది. మోర్ దెన్ త్రీ క్యారెట్స్ విపరీతమైన ధనాకర్షణ శక్తి ఉంటుంది. బిజినెస్లో ఉండి ఎమిరాల్డ్ వేసుకున్న వాళ్ళు, ట్వంటీ ఫోర్త్ పుట్టిన వాళ్ళు పట్టిందల్లా బంగారం. ఒక భూమి అన్నారు, ఒకరి దగ్గర ఉంది, రేట్ పెరగదు. ఈ ట్వంటీ ఫోర్ కొన్నాక పరుగులు తీస్తుంది అనమాట. ఇరవై లక్షలు కొంటే అది రెండు కోట్లు అయిపోతుంది ఒక టూ త్రీ ఇయర్స్లోనే. సో చాలా అదృష్టవంతులమ్మ. అంటే లక్ష్మీ కటాక్షం వీళ్ళకి బాగా. Like Adani is the best example. Sachin Tendulkar graph ఎలా పెరిగింది.
అవును sir.
So they are lucky people. Emraan Hashmi కూడా ట్వంటీ ఫోర్తే. So Nani is one of the most successful hero.
Muralimohan గారు కూడా అంతే కదా మీరు అన్నట్టుగా ల్యాండ్స్లో.
Muralimohan ఆయన ఎక్కడ పట్టినా భూములు, జైబేరి జయం కొట్టాడు ఆయన.
అవును అవును sir, lucky person, successful person.
lucky person అమ్మ, and is very healthy also.
అవును సార్.
వీళ్ళు ఏమంటే ట్వంటీ ఫోర్త్లో పుట్టిన వాళ్ళు హెల్తీ లైఫ్ స్టైల్స్ మెయింటైన్ చేస్తారు. బట్ వీళ్ళ డిఫెక్ట్ ఏమంటే మంచి ఫుడ్ ఉందంటే పక్కనే మంచి హోటల్ లేదు, దూరంగా ఉంది, దూరమన్నా కారు వేసుకుని వెళ్ళి మనస్ఫూర్తిగా తిని బిల్ ఎంతైనా కట్టేసి జాలీగా, అంటే they spend lot, compromise, no compromise in food, food is.
compromise అవ్వరు.
And వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే వాళ్ళు కూడా అలాగే ఖర్చు పెడతారు. బట్ శుక్రుడి దీవెనల వల్ల ఎంత ఖర్చు పెట్టినా తరగని సంపద వీళ్ళ సొంతం. సో వీళ్ళు green, blue, pink, purple, violet వద్దు. సో వీళ్ళు జర్నీస్ వచ్చి త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీలో లాంగ్ జర్నీస్ చేయకూడదు. సో ఈ డేట్స్ చేస్తే ప్రమాద అయ్యే ఛాన్స్ ఎక్కువ. ఈ డేట్స్ వేరే వాళ్ళతో వాదనలు పెట్టుకోకూడదు. ఈ డేట్లో రిజిస్ట్రేషన్స్, భూములు కొనడం, అమ్మడం చేయకూడదు, లిటిగేషన్లోకి వెళ్ళిపోతుంది. సో ఈ ట్వంటీ ఫోర్త్లో పుట్టిన వాళ్ళకి ఈ ఆగస్ట్ ఈ ఆగస్టులో చాలా అడ్డంకులు ఉన్నాయి. ట్వంటీ ఫోర్ అంటే సిక్స్, ఆగస్ట్ అంటే వన్. సో ఈ ఆగస్ట్ నెల ఒక్క నెల కొంచెం తలదించుకొని ఎక్కువ లాంగ్ జర్నీస్, ఎవరితో వాదనలు పెట్టుకోకుండా ఉంటే సెప్టెంబర్, నవంబర్, డిసెంబర్ బాగుంటాయి. అక్టోబర్ అండ్ ఆగస్ట్ రెండు బాగాలేవు. సెప్టెంబర్ బాగుంటుంది, నవంబర్, డిసెంబర్ బాగుంటాయి. సో డీటెయిల్గా ఎవ్రీ మంత్ చెప్పుకుందాము.
తప్పకుండా సార్.
సో వీళ్ళు ట్వంటీ ఫోర్త్ పుట్టిన వాళ్ళు పచ్చ వేసుకుంటే సంపదకి లోటు లేదు.
మంచి నేమ్ ఫేమ్ ఉంటుంది. చాలా చాలా లవింగ్ పీపుల్ వీళ్ళు. అంటే ఇలా ఈ ట్వంటీ ఫోర్లో పుట్టిన వాళ్ళని వీళ్ళు ప్రేమలో యూజువల్గా పడరు. పడితే వీళ్ళ ప్లస్లు ఏమంటే అమ్మ, అమ్మాయి అయితే అబ్బాయి కోసం, అబ్బాయి అయితే అమ్మాయి కోసం ఎంత దూరమన్నా వెళ్ళి ninety five to ninety five percent ఆ లవ్ని మ్యారేజ్ లైఫ్లోకి మార్చుకుంటారు. తర్వాత వీళ్ళ పిల్లలు ఎంత అదృష్టవంతులు అంటే ఈ ట్వంటీ ఫోర్త్ పుట్టిన తల్లిదండ్రులు పిల్లలు బస్సు వస్తే వదిలేయచ్చు కదా, ఈరోజు నాకు టైం ఉంది, స్కూల్ దగ్గర దింపుతాను, మధ్యాహ్నం లంచ్ బ్రేక్ టైం ఉంది, పోయి చూసి వస్తాను. సో ఎక్కువ పిల్లలంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది.
ఎఫెక్షనబుల్గా ఉంటారు.
వీళ్ళు భార్య అని అయితే భర్త అయినా వైస్ వర్స గిఫ్ట్లతో మైపరిపిస్తుంటారమ్మా, గిఫ్ట్లు కొని ఇస్తుంటారు. అంటే మ్యారేజ్ అయిపోయింది కదా, వన్ మంత్ అయింది మ్యారేజ్ అయ్యి, ఇదిగో నీకు ఈ శారీ, నీకు డైమండ్ రింగ్, సెలబ్రేషన్స్ ఉంటాయి.
సెలబ్రేషన్ ఉంటుంది.
సో వైఫ్ అయితే వైఫ్ ఆర్ హస్బెండ్, ఇప్పుడు హస్బెండ్ అనుకోండి, wife is very very lucky. So షాక్లు ఇస్తూ ఉంటాడు, ఇగో diamond necklace, diamond ring. So అనుకుంటే నాకన్నా అదృష్టవంతుడు ఎవరు లేరు. నిజంగానే ఈ ట్వంటీ ఫోర్త్న పుట్టిన వాళ్ళు చేసుకోగలిగితే వీళ్ళ ప్రేమతో ప్రపంచాన్నే మైమర్పిస్తారమ్మా. చాలా అదృష్టవంతులు వీళ్ళు చేసుకునేవాళ్ళు.
అయినా సరే లైఫ్ బాగాలేదనుకుంటే పేరులో ఏమన్నా మార్పులు చేసుకోవాలి ఖచ్చితంగా ఉండి కూడా.
అంటే ఇంత మంచి పుట్టుక ఉండి, అంటే ఎలా ఉంటాయమంటే కొన్ని లెటర్స్ ఉంటాయమ్మా. లైక్ కొంతమందికి ఈ ట్వంటీ ఫోర్త్న పుట్టిన వాళ్ళకి ఏ మ్యాచ్ కాదు, కొంతమందికి జే మ్యాచ్ కాదు, కొంతమందికి why match, కొంతమందికి ఎస్ మ్యాచ్. మ్యాచ్ కాని పేరు పెట్టుకుంటే కాళ్ళకి సంఖ్యలు లేసేసి పరిగెత్తమన్నట్టు, పరిగెత్తలేము, ఆడే ఉంటాం.
అవును.
సో మనం పరిగెత్తుంటాం కానీ ఆ సంఖ్యలు ముందుకు పోనీవు. అన్ని అడ్డంకులు ఎందుకు? నేనేం చేస్తాను అంటే ఆ పేరులో వైబ్రేషన్ మార్చి ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న శక్తిని బయటకు తీయాలి. అంటే మనకు దేవుడిచ్చిన ఆస్తి పుట్టుక, పుట్టుక ప్రకారం పేరు పెట్టుకోగలిగితే ఆ కనెక్షన్ వచ్చి వైబ్రేషన్స్ తీసుకొని దేవుడిచ్చిన ఆస్తి అంతా తీసుకొని ఎంజాయ్ చేస్తాం.
అవును సార్.
వైబ్రేషన్ బాగాలేకపోతే దిగులు పడతాం. ఇది మన చేతిలోనే, ఎందుకంటే దేవుడు అన్నీ ఇచ్చి ఒక నామంని అంటే పేరుని మన చేతిలో వదిలాడు.
మన చేతుల్లోనే ఉంది. అవును సార్,
అది మనం కరెక్ట్గా పెట్టుకోకపోతే దేవుడు తప్పు కాదు, మన చేతిలో ఉంది.
అది మన చేతుల్లోనే ఉంది. సో ట్వంటీ ఫోర్త్ని బట్టి ఎవరికన్నా ట్రబుల్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా పేరులోనే మార్పులు చేసుకోవాలి. ఖచ్చితంగా సార్ దగ్గరకు వస్తే మంచి పేరు పెట్టేస్తారు. సార్, ఎవరి పేరులో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, ఎవరి లైఫ్ అయితే సక్సెస్ఫుల్గా వెళ్ళట్లేదు, ఎవరి వెహికల్ నెంబర్స్లో అయితే రాంగ్ నెంబర్స్ ఉంటాయో, చిన్నపిల్లలు ఎవరైనా పేర్లు పెట్టుకోవాలన్నా వీటిలన్నిటికి సంబంధించి మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
అమ్మ మనం క్లయింట్స్కి ఏం చేస్తున్నామంటే డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోవద్దండి, ఫస్ట్ మీ పేరులో ఏముంది నేను వాయిస్ ఇస్తాను, మీరు క్లియర్గా విన్నాక then నేను చెప్పింది కరెక్ట్ అనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి అంటేనే.
కరెక్ట్ అనుకుంటే.
సో మీ full name, calling name, date of birth స్క్రీన్లో కనిపించే త్రీ నెంబర్స్కి వాట్సాప్ చేయొచ్చు, లేదా నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight double nine five double one nine seven one nine eight. నేను ఒక ఫైవ్ మినిట్స్ స్టడీ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వాయిస్ ఇస్తాను. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్న వాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ తీసుకోండి. నేను మణికొండ పిజ్జా హట్ బిల్డింగ్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటాను. So monthly once to Kurnool and one day to Tirupati. Twenty eight days హైదరాబాద్లోనే ఉంటాను. ఎందుకంటే రోజు అందుబాటులో ఉంటే చాలామంది మిస్ కారు. అండ్ నేను మీ పేర్లు మార్చను, ఒక లెటర్ మారుస్తాను, సర్టిఫికేట్లో మార్పులు అవసరం లేదు. అండ్ నేను చెప్పినట్టు కోర్స్ రాసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పిన course, lucky numbers, lucky mobile number and signature and lucky stones, ఈ ఐదు ఫాలో అయ్యారంటే మిమ్మల్ని ఆపే శక్తే లేదు. ఇంకా మనం కష్టపడడానికి భూమి మీద రాలేదు, ప్రతిరోజు పండగలాగా ఎంజాయ్ చేయడానికి. బట్ చాలామంది సఫర్ అవుతున్నారు. పేర్లో లోపమే కారణం, దేవుడిచ్చిన పుట్టుకు కారణం కాదు. చాలామంది మా తల్లిదండ్రులు కారణం, నా కూతురు పుట్టాక డౌన్ అయ్యాను, నా కొడుకు పుట్టాక డౌన్ అయ్యాను, ఈ వీడు వీడు పుట్టాక నేను నాశనం అయిపోయినాను. వాళ్ళకి మిమ్మల్ని చెడిపే శక్తి లేదు. మీ పేరులో రాంగ్ నెంబరే మేము చెడగొట్టేది. సో మనము పాడైతే మన పిల్లల మీద, భార్య మీద.
మనం ఏమీ చేయలేక అనుకునే మాటలు అవి.
ఇప్పుడు ఏమంటారు, మా ఒకడు వచ్చి, సార్ నేను పెళ్ళి కాకముందు కింగ్ సార్, పెళ్ళై నాకు నా భార్య దరిద్రం పట్టుకుంది సార్, చాలా తప్పు అన్ను.
అవును సార్, అవును.
మనకు లక్ష్మీదేవి అంటే ఎవరంటే మీ ఇంట్లో మీ భార్య లక్ష్మీదేవి. నువ్వు ఆమె ఆనందంగా పెడితే నీకు లక్ష్మీ కటాక్షం ఉంటుంది.
ఎస్ సార్,
నువ్వు ఆమె ఏడిపిస్తే ఆడ నుంచి వస్తుంది లక్ష్మి. ఇంకోటి మాంగళ్య బలం ఉంటుంది అమ్మాయిలకి. తాలిబొట్టు వాళ్ళు బాగా ప్రేమగా ఆనందంగా ఉంటే ఆయుష్ పెరుగుతుంది భర్తకి. సార్ నా నా కరెక్షన్ చాలు సార్, నా భార్య వంట తప్ప ఏం చేయదు, ఆమె నాలుగు రోజులు పనుకుంటే మంచం మీద ఆ వంట నువ్వు చేయి తెలుస్తుంది కష్టం. సో ఎవరిని తక్కువ చేయకూడదమ్మా.
అవును సార్,
సో ఇంట్లో వాళ్ళని మంచిగా చూసుకుంటే నేచర్ దీవిస్తుంది.
అవును
కంటి తడి ఆడబిడ్డ కంటి తడి పెట్టిన ఇల్లు డెవలప్ కాదు.
అవును సార్. సో దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ నేను చెప్పిన నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వచ్చు.